దానికి కారణం ఈ వైకాపా నాయకులు. వైకాపా నాయకులు ఆర్బీకే కేంద్రంకి వెళ్ళి అక్కడ ఉన్న ఎరువులన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోయారు. తిప్పి పూజితాని ఆ డబ్బులు కట్టమని చెప్తే ఆ డబ్బులు కట్టలేక పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది. ఇంతేకాదు, విజయనగరం జిల్లాలో పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్కి చెందిన జేఈ రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయాడు. ఆయన దగ్గర ఉన్న సిమెంట్, స్టీల్ వైకాపా నాయకులు పట్టుకెళ్ళిపోయారు. తిప్పి ఆయన్నే డబ్బులు కట్టమంటే అది ఓర్చుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. జగన్ ఈ మధ్యన ఒక కొత్త నాటకం మొదలుపెట్టాడు. నాలుగు సంవత్సరాలు పది నెలలు హాయిగా పడుకుని ఇప్పుడు డిఎస్సి డిఎస్సి అని తిరుగుతున్నాడు. ఎన్నికల ముందల ఏమన్నాడు? మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తా, ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. అంతేకాకుండా ప్రభుత్వంలో ఉన్న రెండు లక్షల ముప్పై వేల పోస్టులు భర్తీ చేస్తానని ఆనాడు మాట ఇచ్చి మడమ తిప్పాడు ఈ రోజు జగన్. అదే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయని చెప్పాడు. దాని తర్వాత నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్స్ ని రేషనలైజ్ చేసి అసలు ఉద్యోగాలు లేవు, కేవలం ఆరు వేల మందికి డిఎస్సి ఏర్పాటు చేస్తారన్నాడు. ఇక్కడున్న యువకులు గుర్తుపెట్టుకోవాలా, అన్న విశ్వ విఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ chandrababu naidu గారు కానీ ఇద్దరు కలిసి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది. ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులు నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. ప్రతి సంవత్సరం మీకోసం డిఎస్సి ఏర్పాటు చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. జగన్ పదే పదే పేదవాడని చెప్పుకుంటున్నాడు. ఇక్కడున్న ప్రజలందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా, సొంత ఛానల్ ఉన్నవాడు పేదవాడవుతాడా? సొంత పేపర్ ఉన్నవాడు పేదవాడవుతాడా? సొంత సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నవాడు పేదవాడవుతాడా? సొంత సోలార్ ప్లాంట్లు ఉన్నవాడు పేదవాడు అవుతాడా అని అడుగుతున్నా. లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరుగుతాడు, వెయ్యి రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగేవాడు పేదవాడు అవుతాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. పాపం ఈరోజు చూస్తున్నాం, ఎన్నికల ముందల రెండు వేల పంతొమ్మిది ముందల అన్న విడిచిన బాణమని షర్మిల గారు చెప్పుకుని తిరిగే పరిస్థితి. అలాంటిది సొంత తల్లి చెల్లి మెడబట్టి బయటికి గెంటేశాడు ఈ జగన్. ఈ రోజు షర్మిల గారు కానివ్వండి, సునీత గారు కానివ్వండి, ఏకంగా మాకు భద్రత లేదు అని చెప్పే పరిస్థితి. అంటే సొంత ఇంట్లో ఉన్న మహిళలకే భద్రత లేదంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర మహిళల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి అందరు ఆలోచించమని నేను కోరుతున్నా.
ఈ జగన్ చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుందండి, ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్. ఏంటది? Cutting fitting master. పదే పదే మీటింగ్లు అంటాడు, బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని. బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది, అందరూ బాగుంటారు మీరు. కానీ మీకు తెలియదు ఇంకో బల్ల కింద ఒక బటన్ ఉంది తల్లి, అది ఎర్ర బటన్. పైన బులుగు బటన్ నొక్కుతాడు, బల్ల కింద ఎర్ర బటన్ నొక్కుతాడు. పది రూపాయలు అకౌంట్లో పడితే వంద రూపాయలు ఉష్ అని పోతుంది అకౌంట్లో. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను, చెత్త పన్ను, మరుగుదొడ్డు పన్ను, ఇంకా తొందరలో ఇంట్లో ఉన్న కుక్కకు కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇంకా క్వార్టర్ బాటిల్ని కూడా వదిలిపెట్టలా, బూమ్ బూమ్ పైన కూడా బాధుడే బాధుడు. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాను కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, చంద్రన్న బీమా కట్, ఆరు లక్షల వృద్ధులకి రావాల్సిన pension cut, best available school cut, విదేశీ విద్య కట్, ఫీ రీయింబర్స్మెంట్ కట్, ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్. ప్రజల పడుతున్న కష్టాలు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను నేరుగా తెలుసుకున్నా. అందుకే పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు కలిసి బాబు సూపర్ సిక్స్ అని ఒక మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో యువతి యువకులకి ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి మన ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాదు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఇంట్లో ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు అందిస్తాం. ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీకు అందించబోతుంది మన ప్రభుత్వం. ఇంకా మహిళలు బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది.
అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని ఈ జగన్. మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలు ఆటలాడుతున్నాడు. మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, విశాఖపట్నంలో కనీసం ఒక్క ఇటుకన వేశాడా? మన ప్రాంతానికి ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? అదే నేను IT మంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ కి ఆనాడు IT company కూడా భూములు మనం కేటాయించాం. కనీసం ఆ కంపెనీతో పెట్టుబడి కూడా పెట్టించలేకపోయాడు ఈ జగన్. ఇప్పుడు ఏకంగా మీ డబ్బు, మన డబ్బు దోచేసి ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంకొక ప్యాలెస్ కట్టుకుంటున్నాడు విశాఖపట్నంలో. అది తప్ప ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం జరగల. ఇంకా విశాఖ రైల్వే జోన్కి ఏర్పాటు చేసే చేసేదానికి కావాల్సిన భూమి కూడా కేటాయించలేదు ఈ ప్రభుత్వం. ఇంకా మూతబడిన అన్ని షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తా అన్నాడు. కనీసం ఒక్క షుగర్ ఫ్యాక్టరీ అన్నా జగన్ తెరిచాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఇంకా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆనాడు మనోళ్ళు పోరాడి ఒక ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నానికి తీసుకొచ్చాం. ఇప్పుడు ఏకంగా ఆ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసేదానికి, ఆ భూముల్ని కొట్టేసేదానికి ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి అక్కడున్న ఉద్యోగస్తుల్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా శ్రీకాకుళం జిల్లా కూడా జగన్ పాదయాత్ర చేస్తూ అరవై ప్రధానమైన హామీలు ఇచ్చారు. అందులో కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా అన్నాడు, కనీసం ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేశాడా అని ప్రజలు అడుగుతున్నాం. Vamsadhara, Thotapalli right left canal, Nagavali కరకట్ట పనులు పూర్తి చేస్తా అన్నాడు, కనీసం పనులు ప్రారంభించాడా అని అడుగుతున్నా. చేనేత సోదరుల సొసైటీలకి రావాల్సిన బకాయిలన్నీ ఇస్తానని హామీ ఇచ్చాడు, ఒక్క రూపాయి అయినా ఇచ్చాడా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ. వంశధార నాగావళి నదుల్ని అనుసంధానం చేసిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది. ఆనాడు రోడ్లు, బ్రిడ్జ్లు, సాగు తాగునీటి ప్రాజెక్టులు, ఆసుపత్రులు, ఉద్దానం కిడ్నీ పేషెంట్లకి ఉచితంగా డయాలసిస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసిన ఘనత మన పార్టీది, తెలుగుదేశం పార్టీది. ఆనాడు హుద్హుద్, తిత్లీ లాంటి తుఫాన్లు వస్తే సొంత ఇంట్లో వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చే లోపల కూడా మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇక్కడికి వచ్చి పరిపాలన మొత్తం నడిపించారు. ఆనాడు నేను చెప్తున్నా, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా. నాకు మందస మండలం ఇచ్చి మీరు మందస మండలంలోనే ఉండండి, అక్కడ ప్రజలకి న్యాయం చేసిన తర్వాతనే తిరిగి పలాసకి రండి అని హుకుము జారీ చేసిన వ్యక్తి chandrababu naidu గారు. సోంపేట పలాస నియోజకవర్గానికి గౌతు లచ్చన్న గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఇక్కడ పెద్దలు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ గారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా మనకు అహర్నిశలు సేవ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం పార్టీ హయాంలో శ్యామ్ సుందర్ శివాజీ గారి నాయకత్వంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరు తెలుసు, తాతయ్య కొంచెం కోపం. నేను మంత్రిగా ఉన్నప్పుడు తాతయ్య అడిగిన రోడ్డు కేటాయించపోతే శాసనసభ సాక్షిగా నన్ను కడిగేసేవారు. ఆ భయంతో ఆ భయంతో ఆయన అడిగిన అన్ని ప్రాజెక్టులు మంత్రిగా ఆనాడు కేటాయిస్తమే కాదు, పనులు కూడా మనం పూర్తి చేసుకుంటాం జరిగింది. ఇంకా రైల్ నిలయం పక్కనున్న ఫ్లైఓవర్ కూడా చాలా దశాబ్దాలుగా పెండింగ్ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పనులు ప్రారంభించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ పనులు కూడా ఆపేసింది. డిగ్రీ కళాశాలకి కొత్త భవనాలు కూడా ఏర్పాటు చేసింది మన ప్రభుత్వం. ఇప్పుడు అడుగుతున్నా, కానీ రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏం చేశారు? పదహారు వేల మెజారిటీతో సిరిది అప్పలరాజు గారిని మీరు గెలిపించారు. ఒక మంత్రి, మంత్రి గారి నియోజకవర్గం ఎలా ఉండాలా? ఎమ స్పీడ్గా అభివృద్ధిలో ముందరికెళ్ళాలా? ఇక్కడ అడుగుతున్నా, ఈ మంత్రి గారు ఒక్క రోడ్ అనేసారా? ఫ్లైఓవర్ పనులు పూర్తి చేశాడా? ఎక్కడా పట్టించుకోలేదు. అహంకారానికి మానవ రూపం ఈ అప్పలరాజు గారు. పేరులో డాక్టర్ ఉంది, కానీ రియల్ రియల్ లైఫ్లో చూస్తే ఒక అద్భుతమైన యాక్టర్ కనపడతాడు నాకు. ముద్దు పేరు మీరు అందరు ఇచ్చారు ఆయనకి, అదేంటది ఏంటది? కొండల రాజు. కొండల కొండలే కొట్టేస్తున్నాడు. మంత్రి గారు చెప్తున్నా, రెండు నెలలు ఓపిక పట్టు బ్రదర్, వచ్చేది పసుపు ప్రభుత్వమే, మొత్తం ఎంక్వైరీ చేస్తా, వడ్డీతో సహా కక్కిచ్చి ఆ డబ్బులు ప్రజలకు ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను.
సొంత పార్టీ నాయకుల్ని కార్యకర్తలు కూడా వేధిస్తాడు. ఇక్కడున్న కొండలరాజు కేటీ రోడ్లు పనులు పూర్తవలేదు, కానీ ఆయన కావాల్సిన ఆయన కట్టుకున్న ప్రగతి భవన్ మటు పనులు మటుకు యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తారు. అసలు పేదవాడు పేదవాడు అంటారు, మళ్ళీ పన్నెండు కోట్లు విలువైన లాడ్జ్ ఎలాగొన్నావో దయచేసి ప్రజలకి చెప్పాలని సభాముఖంగా ఆయన నేను నిలదీస్తున్నా. అసలు బర్రెల్లో కుంభకోణం చేయొచ్చని నాకైతే తెలియదు స్వామి. బర్రెలు కుం కొనుగోలులో కూడా కుంభకోణం చేశాడు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఇంకా నువ్వలరేవు గ్రామంలో నగేష్ అన్న మత్స్యకారు అక్కడ కాలేజీలో ఎలా చనిపోయారో ఎవరికి తెలీదు. మంత్రి గారు అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ లాలుచ్చి పడి కనీసం ఆ కుటుంబానికి ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు. అంతేకాదు, మన నియోజకవర్గంలో దాదాపు ఐదుగురు మహిళల్ని ఎలా చనిపోయారో తెలీదు, ఎక్కడ చనిపోయారో తెలీదు, శవం దొరికింది. ఆ కుటుంబానికి ఇప్పుడు కూడా న్యాయం చేయలేదు ఇక్కడున్న మంత్రి గారు. ఆ కుటుంబానికి నేను హామీ ఇస్తున్నా, రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది, మొదటి వంద రోజుల్లో మీకు న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అసలు ఇక్కడ హెల్త్ వర్కర్ పోస్ట్ ఉన్నా, అంగన్వాడీ పోస్ట్ ఉన్నా రెడీగా ఉంటాడు ఇక్కడున్న మంత్రి, డబ్బులు ఎప్పుడు ఇస్తావా బా అని. పోస్టులు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చేసాడు ఇక్కడున్న మంత్రి. ఇక్కడున్న పెద్దలు చెప్పారు, జీడి పిక్క రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు వేల రూపాయలు ఉన్న జీడి పిక్క ఈ రోజు ఏకంగా అది ఏడు వేల రూపాయలకి పడిపోయింది. రైతులందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మద్దతు ధర మన ప్రభుత్వం కల్పిస్తుంది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. జీడిపప్పు పరిశ్రమలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్దలు అడిగినట్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్నాం. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా కోకోనట్ అంటే కొబ్బరి జీడిపప్పు రీసెర్చ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా గౌతు శిరీష గారు ప్రధానంగా ఇక్కడ డిఫెన్స్ ఆర్మీ కోచింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కోరారు. తప్పనిసరిగా అది చేసే బాధ్యత తీసుకుంటాం. అంతేకాదు, ఉత్తరాంధ్రకి సెజ్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా.
ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కులు కనపడతారు. అమరావతిలో ఎవరిని ఇల్లు కడుతుంటే దాంట్లో కీలకమైన పాత్ర వహించేది మా సిక్కోలు. హైదరాబాద్లో ఎవరిని ఇల్లు కట్టుకుంటారంటే బాగా కష్టపడేది మా సిక్కోలు. అలాంటిది మన ప్రాంతానికే పరిశ్రమలు వస్తే ఇంకా ఎలా మన ప్రాంతం మారిపోతుందో అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇంకా మత్స్యకారులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకే మత్స్యకార మంత్రి, వలలు, బోట్లు, ఐస్ బాక్స్ ఒక్కటి కానీ ఒక్కటి కూడా సబ్సిడీలు ఇవ్వలేడు ఈ మంత్రి. ఫిషింగ్ హార్బర్ కూడా పూర్తి చేయలేడు ఈ మంత్రి. మత్స్యకారులు చెప్తున్నారు, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, గతంలో ఎట్లయితే ఆదుకున్నామో దానికి రెట్టింపు మీకు సంక్షేమం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆనాడు వేత నిషేధం సమయంలో కూడా పెన్షన్ అందజేశాం. ఇప్పుడు చాలా మందికి పెన్షన్ రావట్లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నేను ఇక్కడికి వస్తుంటే, ఇచ్చాపురం నుంచి పలాసకు వస్తుంటే టిడ్కో ఇల్లు చూసా. ఆనాడు chandrababu naidu గారు చేసిన పనే, కనీసం పెండింగ్ వర్కులు పూర్తి చేయలేకపోయారు, రోడ్లు వేయలేకపోయారు, డ్రేను తాగునీటి కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయారు. అన్నా రెండు నెలలు ఓపిక తమ్ముడు, మన అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో టిడ్కో ఇల్లు మనం పూర్తి చేస్తున్నాం. లబ్ధిదారులతో కలిసికట్టుగా గృహప్రవేశం కూడా చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్య